శనివారపేట ప్రకాష్ నగర్ గ్రామంలోని ప్రార్థనా మందిరంలో నిత్య సహాయమాత పండుగను మరియు విశాఖపట్నం పరిపాలనాధికారి మరియు ఏలూరు మేత్రాసన కాపరి 11వ పీఠాధిపతి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బిషప్ పొలిమేర జయరావుకు ఫాదర్ థామస్ స్టీవెన్ ఆధ్వర్యంలో విశ్వాసులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మందిరంలో ప్రభుకు దివ్య బలి పూజ నిర్వహించారు. అనంతరం పొలిమేర జయరావు దైవ సందేశాన్ని విశ్వాసులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో విచారణ గురువులు Father Michael, Father Moses, Father Felix, Father Pingula Jacob, Father Thota Anthony, Father Chaitanya, Father Rakesh, Father Steven, Father Thomas Steven ఎంతో ఘనంగా ఈ వేడుకను జరిపించారు.
ఈ గొర్రెపిల్ల విందుకు పిలవబడిన వారందరూ ధన్యులు. మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను. కానీ మీరు మాట పలికిన స్వస్థత క్రీస్తు రక్తంలో మన నిత్య
కూడా కాపాడుతున్నారు కాబట్టి తోడు పెళ్లి కొడుకులను కూడా ఇన్వైట్ చేస్తున్నారు. ఒక పక్క 11వ పీఠాధిపతి వార్షికోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నటువంటి ఎక్కడికో వెళ్ళి చూడవసరం లేదు, అద్భుతాన్ని ఎక్కడికో వెళ్ళి చూడవసరం లేదు, మన మధ్య జరుగుతూ ఉంటుంది. కానీ మనం గ్రహించాలి. కాంతివంతమైనటువంటి మన పీఠాధిపతులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. అందరికీ చెప్పండి. లెక్కేస్తున్నారా? ఓకే, నాకు నెంబర్ చూపిస్తున్నాడు. Thank you. ఆరైని.
పుత్ర పవిత్రాత్మ మిమ్మల్ని, మీ సంఘాన్ని, మీ కుటుంబాన్ని దీవించి కాచి కాపాడుదురుగాక. God bless you all.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మకు మహిమ కలుగునుగాక. ఈ మంచి సమయాన మీ విచారణ గురువులు ఫాదర్ కుమార్ మైకిల్ గారిని, వారికి సహకరిస్తున్నటువంటి ఫాదర్ సోగా స్టీఫెన్ గారిని, గ్రామ పెద్దల్ని, సంఘ పెద్దల్ని, మహిళల్ని, యువతి యువకుల్ని, చిన్నపిల్లల్ని.
ఆ పని చేసుకునేంతవరకు తిన్నని 11:30కి ఆ పని అయిన తర్వాత అన్నం మానేశాను. రెండోది సమయపాలన. ఎక్కువగా ప్రతి మనిషి కూడా కొంత సమయాన్ని దేవుడిస్తాడు. కొంతమంది 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100, అలాగా ఒక సమయాన్ని ఇస్తాడు. నీ జీవితంలో ఒక 10 నిమిషాలు వృధా చేసుకుంటే కనుక అది ఎప్పుడూ కూడా పొందలేదు. ఎందుకంటే పీఠాధిపతులు సమయపాలన ఎందుకు చేస్తారంటే కనుక ఎవరి సమయాన్ని ఆయన వృధా చేయకూడదు. అదేవిధంగా తండ్రి గారి యొక్క సమయాన్ని కూడా ఎవరో కూడా వృధా చేయకూడదు. కనుక come on time and go on time and eat on time and pray on time. ఈ యొక్క సమయపాలన ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. ఎక్కువగా ఫారిన్ కంట్రీలో పాటిస్తారు, కానీ దేవుడి దయ వల్ల, తండ్రి గారి వల్ల మనం కూడా ఎక్కువగా పాటిస్తున్నాము. Thank you very much my Lord. కోపం అంటే కోపాన్ని చూసినప్పుడు ఆ కోపంలో కాలిపోతామేమో మంటలో అనుకుంటాం, కానీ మనసును చూసినప్పుడు ముక్తులు అవుతాం. పీఠాధిపతుల యొక్క మనసును చూసినప్పుడు ముక్తులు ఎవరైనా అవ్వాల్సిందే. ఎవరైతే ఆ కోపాన్ని చూస్తారో వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. కానీ ఎవరైతే వారి యొక్క మనసును చూస్తారో, ఇదిగో ఇంత కోపం ఉన్నా కానీ ఇంత ప్రేమ ఉందా, తండ్రి గారు నేను సరిగ్గా అర్థం చేసుకోలేదేమో అనేటటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. తండ్రి గారు, thank you very much for being with us.